తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మీకు బాగా గుర్తుకి పక్కకు ఉంటే మొన్న మేము వచ్చి నలభై ఐదు యాభై రోజుల పాటు నేను నా భార్య కూడా వచ్చి ఎన్నికల్లో పాల్గొన్నాం మేము. ఏది అది? మునుగోడు కాన్స్టిట్యున్సీ. మునుగోడు కాన్స్టిట్యున్సీ. మీరు ఎప్పుడైనా మీ చుట్టాలు గుట్లు ఉంటారు మునుగోడులో. ఎన్నెలు లేని దళిత బస్తీలకు వాళ్ళ ఎమ్మెల్యేలు వచ్చి ఒక్కొక్క ఊర్లో దళిత బస్తీకి ఎమ్మెల్యేలు వచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం దా అని చెప్పి రాసుకొని పోయిండ్రు. అడగండి, దళిత బస్తీలలో ఎమ్మెల్యేలు స్వయంగా వచ్చి దావతులు ఇచ్చి బువ్వ పెట్టి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం మీరు అటు ఇటు పోకండి అని చెప్పి రాసుకపోయినా లేదా అడగండి. మీరు ఇచ్చిండ్రా అడగండి ఒకసారి. Number one. Number two, Dalit Bandhu అని పెట్టండి, మీకు ఐడియా ఉండాలనుకుంటా. దళిత బంధు ఎంత దళిత బంధు? ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయల చొప్పున ఇస్తాము. ఎప్పుడు పెట్టినది? నేను మొన్న జమ్మికుంటలో, నేను హుజూరాబాద్లో నన్ను బయటికి వెళ్ళగొట్టిన తర్వాత బయటికి వెళ్ళగొట్టిన తర్వాత ఆ పార్టీ మీద గెలిచి నేను బయటికి పోవద్దు కాబట్టి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, ఎందుకంటే నియతిగా మనిషి మనిషి కాబట్టి, పద్ధతున్న మనిషిని కాబట్టి, కారు గుర్తు మీద గెలిచిన కాబట్టి, టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన కాబట్టి, అక్కడ గెలిచి ఇంకో పార్టీకి పోవద్దు కాబట్టి నేను ఆ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు పోయినా. మళ్ళీ ఎన్నికలకు పోతే ఈ etela rajender అంటోడు వీడు గెలవద్దు, వీడు గెలిచిందనుకో మళ్ళీ అసెంబ్లీకి వస్తాడు, అసెంబ్లీకి వచ్చిందనుకో మళ్ళీ మాట్లాడతాడు, డబుల్ బెడ్రూమ్ మాట్లాడతాడు వాడు, దళిత ముఖ్యమంత్రి మాట్లాడతాడు వాడు, మూడెకరాల భూమి గురించి మాట్లాడతాడు వాడు, ఇవన్నీ మాట్లాడతాడని చెప్పి ఉన్నొక్క పేదల గొంతును నులిపేయాలని, ఉన్నొక్క పేదల గొంతును ఓడగొట్టాలని చెప్పి నా దగ్గర అమ్మా నా దగ్గర ఒక్కొక్క ఓటుకు ఆరు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు ఇచ్చిండు. ఆరు వేల రూపాయలు నుంచి ఒక్కొక్క ఓటుకు ఒక్కొక్క కుటుంబానికి కాస్తున్నా ఒక్కొక్క ఓటుకు ఆరు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు ఇచ్చిండు. ఆరు నెలల కాలం పాటు ఆరు నెలల కాలం పాటు మిషన్లు వచ్చినాయి, వేసిన వేసు రోడ్లు, మోరీలు కట్టుడు, రోడ్లు వేసుడు. అంతేకాదు ఒక్కొక్క దళిత కుటుంబం నలభై ఏడు వేల మంది ఉంటారు మా దగ్గర, నలభై ఏడు వేల మంది దళితులు ఉంటారు. ఈ నలభై ఏడు వేల దళితుల ఓట్ల మీద కన్నేసుకొని జమ్మి జమ్మికుంట్ల మీటింగ్ పెట్టి, లక్ష మందితో మీటింగ్ పెట్టి, ఓ దళిత బంధువులారా పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇస్తా అని చెప్పిండు. చెప్పి ఏం చెప్పిండు? ఇది ఇక్కడ కేవలం ఇక్కడ కోసమే మాత్రమే కాదు, తెలంగాణ మొత్తం ఇస్తామని చెప్పిండు. రెండు లక్షల కోట్లు అయితే అని చెప్పిండు. రెండు లక్షల కోట్ల రూపాయల పెద్ద బిషాన్ కాదని చెప్పిండు. రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ అని చెప్పిండు. రెండు లక్షల రూపాయల స్కీమ్ని దళిత బంధు పెట్టి అక్కడ అనౌన్స్ చేసిండు. చేసి మొట్టమొదటి ఇక్కడ అమలు చేస్తా అని ఈ హైదరాబాద్లో భూములన్నీ రెండు వేల కోట్ల రూపాయలు తీసుకుపోయి నా కలెక్టర్లో జమ చేసి అక్కడ దళిత కుటుంబాలకు మాత్రం పదిహేను లక్షల రూపాయలు చొప్పున డీడీ ఇచ్చిండు. పోషమ్మ గుళ్ళ మీద మైసమ్మ గుళ్ళ మీద ప్రమాణం చేయించిండు. ఏమని ప్రమాణం చేసిండు? పది లక్షల రూపాయలకు డీడీ వచ్చింది, నేను నీకే ఓటేస్తా అని చెప్పి దళిత కుటుంబాల చేత ప్రమాణాలు చేయించిండు.
గొల్ల కురుమలు గొల్ల కురుమలు ఒక్కొక్క కుటుంబానికి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున గొర్రెలిచ్చి వాళ్ళనేమో బీరన్న గుళ్ళ మీద మల్లన్న గుళ్ళ మీద వాళ్ళని ప్రమాణం చేసింది. వాళ్ళు ముప్పై ఐదు వేల ఓట్లు. అంత జరిగినా నా హుజురాబాద్లో నా హుజురాబాద్లో గొల్ల కుర్మలకు దళితులకి ఇన్ని డబ్బులు ఇచ్చినప్పుడు కూడా నన్నే గెలిపించి పంపించింది. మళ్ళా నన్నే గెలిపించి పంపించింది. ఎందుకంటే ఇదంతా మోసం, ఇదంతా మోసం, ఇది దగ, మన కోసం ఇస్తాడు ఆయన, ఆయన కోసం ఇచ్చుకుంటానని చెప్పి పంపించాడు.